దక్షిణాదిలో ఫేమస్ కమెడియన్. దాదాపు 750కి పైగా సినిమాల్లో నటించి మెప్పించింది. ప్రస్తుతం ఆమె వయస్సు 63 సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లి చేసుకుండా ఒంటరిగా గడిపేస్తుంది. తన కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ తన లైఫ్ త్యాగం చేసింది. 6 ఏళ్ల తర్వాత ఇప్పుడు సినిమాల్లోకి వచ్చింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? దక్షిణాది సినీరంగంలో తనదైన ముద్ర వేసింది. తక్కువ సమయంలోనే తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకుంది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషలలో దాదాపు 750కి పైగా సినిమాల్లో నటించి భారీగా పాపులారిటీ సొంతం చేసుకుంది. ఒకప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా గడిపిన ఆమె కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు దాదాపు 6 ఏళ్ల తర్వాత తిరిగి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. 9వ తరగతిలోనే నటిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. కెరీర్ తొలి నాళ్లల్లో కథానాయికగా నటించి మెప్పించిన ఆమె ఆ తర్వాత సహాయ నటిగా మారింది. ముఖ్యంగా సౌత్ ఇండస్ట్రీలో లేడీ కమెడియన్గా సత్తా చాటింది. ప్రస్తుతం ఆమె వయస్సు 63 సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. అందుకు కారణం లేకపోలేదు. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే తన కుటుంబానికి అండగా నిలబడింది. తన ఫ్యామిలీ బాధ్యతల కోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే కమెడియన్ కోవై సరళ. అన్ని భాషలలో కలిపి 750 చిత్రాలలో నటించింది. అలాగే సినిమాలతోపాటు రాజకీయాల్లోనూ అడుగుపెట్టింది. ప్రస్తుతం ఆమె కమల్ హాసన్ పార్టీ మక్కల్ నిధి మయ్యంలో సభ్యురాలు. హాస్యనటిగా సినీరంగంలో తనదైన ముద్ర వేసిన ఆమె అనేక చిత్రాల్లో సహాయ పాత్రలలో నటించారు. అప్పట్లో ఆమె Comedy సంచలనం. దశాబ్దాలుగా దక్షిణాదిని శాసించింది. తమిళనాడులోని కోయంబత్తూరులో ఒక మలయాళీ కుటుంబంలో జన్మించింది కోవై సరళ. ఎంజీఆర్ సినిమాలు చూసిన తర్వాత సినిమాలపై ఆసక్తి పెంచుకుంది. తన సోదరి, తండ్రి మద్దతుతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. చిన్న వయసులోనే సినీరంగంలోకి అడుగుపెట్టింది. కోవై సరళ 9వ తరగతిలో ఉన్నప్పుడు తన మొదటి సినిమా ఆఫర్ను అందుకుంది. 1979లో విజయ్ కుమార్, కెఆర్ విజయ నటించిన వెల్లి రథం సినిమాతో వెండితెరకు పరిచయమైంది కోవై సరళ. ఆ తర్వాత 10 పూర్తి చేసిన ఆమె థియేటర్లో చేరి చాలా సంవత్సరాలు స్టేజ్ షోలు చేసింది. చిన్న వయసులోనే ముడిచ్చు చిత్రంలో గర్భిణీ పాత్రను పోషించింది. ఆ తర్వాత రెండేళ్లకే 65 వృద్ధురాలి పాత్రలో కనిపించింది. కోవై సరళ తన నలుగురు అక్కచెల్లెళ్లకు పెళ్లిళ్లు చేసింది. తన కుటుంబం కోసం పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. కోవై సరళ న్యూ. ఇవి కూడా చదవండి. Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ.
ఇప్పుడేం చేస్తుందంటే? పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా. సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu Cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది? భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. Tollywood. 42 ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం. తల్లైన తగ్గని సోయగం. నెట్టింట ఫోటోస్ వైరల్.